జనసేన పార్టీ నాయకులు కిరణ్ రాయల్ ఆదివారం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం.
తిరుమల పరకామణి చోరీ జరిగినప్పుడు ఆ విషయాన్ని ఒక 2-3 మీడియా ఛానళ్ళు బయటకు తీసుకురావడం జరిగింది. అప్పుడు కూడా మొట్టమొదట మాట్లాడిన వ్యక్తులు ఎవరు ఉన్నారంటే జనసేన పార్టీ మాత్రమే. ఆ రోజు కూడా మేము ఆ రోజు మాట్లాడినప్పుడు ఆ రోజున్న మీడియా ప్రతినిధి పైన కేసులు పెట్టారు, బెదిరించారు, మా మీద కేసులు పెట్టారు, మమ్మల్ని బెదిరించారు, అన్నీ చేశారు. కానీ వెంకటేశ్వర స్వామిని బెదిరించలేం కదా. మమ్మల్ని బెదిరించచ్చు, భయపెట్టాలని ప్రార్థన చేయొచ్చు, కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి. ఇది మాత్రం వాస్తవం. రవికుమార్ అనే ఒక మఠంలో, చిన్న జయంగారు స్వామి మఠంలో ఉన్న వ్యక్తి 20 సంవత్సరాలకు దాదాపు 20 సంవత్సరాలు చెప్పి ఇందాక మాజీ టీటీడీ చైర్మన్ గారు చెప్పారు ప్రెస్ మీట్లో, 20 సంవత్సరాలు అంటే ఆయన లెక్కేసుకుంటున్నాడు. 20 సంవత్సరాలకు దాదాపు వందల కోట్లు, ఆయన 100 కోట్లు అన్నాడు, వందల కోట్లు ఉండొచ్చు, దాని పై మాటే దోచేయచ్చు. కోర్టులు, జైళ్ళు, శిక్షలంతా వద్దు, ప్రాయశ్చిత్తం చేశాం, తప్పు చేశామంటే క్షమించేస్తారంట. అప్పుడు ఈ పోలీస్ స్టేషన్లు ఎందుకు, ఈ చట్టాలు ఎందుకు, ఈ లా ఎందుకు, ఇవన్నీ ఎందుకు నాకు అర్థం కాల.